LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
శ్రీ ములుగుర్తి శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా మన గౌరవ సభ్యులు భీమవరం శాసనసభ ఎన్నో ఏళ్ల సంవత్సరాలు దీనికి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. మీరు అంతకంతకి దీని యొక్క ఆలయాన్ని దినదినాభివృద్ధి చేయాలి తప్ప మనం ఒక మెట్టు తగ్గించే విధంగా ఎటువంటి కూడా ప్రలోభాలకు లొంగకుండా చక్కనటువంటి సేవా మార్గం చేసుకొని భక్తులందరికీ కూడా చక్కగా కార్యక్రమం చేశారని చెప్పి ఈ కమిటీ సభ్యులు అని చెప్పేసి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకోవాలని చెప్పేసి వేద పండితులు వేదాశీర్వాదాలు ఇస్తున్నాం మీ అందరికీ కూడా. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మనయ మనయ గృహే గృహే మనయః
మనయా వసందే వసందే మనయా మనయా వసందే
వదంతి దేవానాం దేవానాం వదంతి వదంతి దేవానాం
దేవానాం కవయ కవయ దేవానాం దేవానాం కవయః
కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస
పార్థివాస ఇతి పార్థే వాసః
దేవాయుధమిదం దేవా దేవాయుధం
ఇదం మే మే ఇదమిదం మే
సుమనస్యమానో సుమనస్యమానో మే మే సుమనస్యమానో
సుమనస్య మానో దివ దివ సుమనస్య మానో సుమనస్య మానో దివే
దేవా దేవా దివి దివి దేవా
దేవా వసవా వసవా దేవా దేవా వసవః
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ శేవేంద్రియ ప్రతిష్టతి.
ఆయురిత్యాయుః
ప్రమాణోత్సవ మహోత్సవ కార్యక్రమే దిగ్విజయ సిద్ధిరస్తు. దాసాంజనేయ స్వామి దేవతా పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. జయం. ప్రముఖులు కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా వస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా కలుస్తున్నారు. అందరూ కూడా తమనటువంటి అమూల్యమైన సందేశం ఇస్తూ మరికొద్ది సేపట్లోనే మన శాసనసభ్యులైనటువంటి పులవర్తి రామాంజనేయులు గారు విచ్చేస్తున్నారు కాబట్టి వారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. వచ్చినటువంటి అతిథులు కూడా మీ యొక్క కమిటీ వాళ్ళందరూ జాగ్రత్తగా చూసుకుని స్వామివారి అనుగ్రహం పొందుతూ మంచి కార్యక్రమాలు చేయాలని చేయాలని చెప్పుకోవద్దు. సర్వేజనా శుభనా భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పవన్ గారు లే, కొంచెం ఖాళీ ఉండండి. ప్రమాణ స్వీకారం జరుగుతుంది. కొంచెం అందరూ దూరంగా జరగండి. ఓకే.
చెప్పండి. ఓకేనా, సరిపోతుందా?
భీమవరం పట్టణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీ కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి ఉత్తర్వులను అనుసరించి నూతనంగా నియమింపబడిన ధర్మకర్తలతో పదవి ప్రమాణ స్వీకారం.
కదలు కదలకో, అరే బాబీ కదలకో.
ధర్మకర్తలుగా నియమించబడిన వారు దారపరెడ్డి త్రివిక్రమరావు గారు, వేలూరు సుబ్రహ్మణ్యం గారు, మెంటే మనోజ్ కుమార్ గారు, శ్రీమతి ఎర్రంశెట్టి గౌతమి గారు, శ్రీమతి గంధం రాధాకుమారి గారు, శ్రీమతి ఈఎఫ్ మాధవి గారు, శ్రీమతి వేపాడ లక్ష్మి గారు, శ్రీ ములుగుర్తి శ్రీనివాసరావు గారు. వీరందరితో ప్రమాణ స్వీకారం చేస్తున్నామండి. అమ్మ, మీరందరూ మీకు ఇచ్చినటువంటి ప్రమాణ స్వీకార పత్రాన్ని చేతిలో పట్టుకోండి.
పదవి ప్రమాణము నేను చెప్పినట్టు చెప్పండి అందరూ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం పట్టణంలో వేయించేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన శ్రీ, మీ పేరు చదువుకోండి ఎవరికి వారు చెప్పండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధించబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత ద్వేషములు కానీ లేకుండా పై దేవాలయం బాగోగుల కొరకు పనిచేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుచున్నాను. కింద రహస్య పాలనా ప్రమాణం అండి. ఎవరికి వాళ్ళు మీ పేరు చెప్పండి. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయములు కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయములను కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరముంటే తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు ఎవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ధర్మకర్తల మండలి చైర్మన్ గా శ్రీ దారపురెడ్డి త్రివిక్రమరావు గారి పేరును శ్రీ మెంటే మనోజ్ కుమార్ గారు ప్రతిపాదించగా శ్రీమతి ఇయ్యపు మాధవి గారు బలపరిచినందున వేరే ఇతర ప్రతిపాదన లేనందున శ్రీ దారపురెడ్డి త్రివిక్రమరావు గారిని శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకొనడమైంది. వారిని చైర్మన్ గా డిక్లేర్ చేయడమైనది. అందరినీ శాసనసభ్యులు మరియు ఇతర పెద్దలు పుష్పమాలతో శాలువాతో సత్కరిస్తారు. అమ్మా ధర్మకర్తలు అందరూ
ఇంకేం పెడతారా ఫ్లాష్? ఫోన్ చేయకపోతే అలాగా.
రండి త్రివిక్రమ్ రండి.
అరే మనోజ్ అడుగుతారు ఆ పక్క. ఓకే. ప్రసాద్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ.
అటు రాను, ఇటే పడుతున్నాం. రాజుగారికి వచ్చాయి.
తీస్తాం.
అవును.
అందరికీ నమస్కారం. ఈ రోజున
ఇంకా పైకి పట్టుకోండి,
దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది.
ఇంకా పై పైకి పట్టుకోండి.
దీనికి గాను భీమవరం శాసనసభ్యులు, పిఎస్సి అధ్యక్షులు అయినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు మరియు పిఎస్సి సభ్యులు భీమవరం ఇన్ఛార్జి సీతామహాలక్ష్మి గారు, అలాగే జనసేన అధ్యక్షులు మా ప్రియతమ నాయకులు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా దాసాంజనేయ స్వామి వారి వాళ్ళ ప్రమాణ స్వీకారం జరిగింది. దాన్ని అధ్యక్షుడిగా నన్ను, అలాగే కమిటీ మెంబర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. దాసాంజనేయ స్వామి వారి చరిత్ర భీమవరం పుట్టినప్పటి నుంచి ఉంది. ఆయనకి మాకు చేసుకున్న భాగ్యం కల్పించినందుకు స్వామివారికి మనస్ఫూర్వకంగా మరి ఆయన ప్రార్థించుకుంటున్నాం. మేమంతా కూడాని మేమంతా కూడా స్వామివారి సేవకు పాత్రలు అవుతాము. నేను ప్రధాన సేవకుడిని, మిగతా వాళ్ళు కూడా మాతో పాటు సేవకులు అందరూ కూడానే ప్రధాన సేవకులే లెక్క. అందరికీ కూడా స్వామివారికి మరి భీమవరం పట్టణం ప్రజలతో పాటు మమేకమై అందరితో కూడా ఈ అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని తెలియజేసుకుంటూ భీమవరం ప్రజలకు మరి ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే. ఓకే అన్న.